ఓం శ్రీ గురుభ్యో నమః. జ్యోతిషశాస్త్రంలో నవగ్రహాలకు అధిపతిగా, గ్రహాలకు రాజుగా, మనందరి ఆత్మకారకుడిగా, తేజస్సు, అధికారం, ఆత్మగౌరవం, ఆరోగ్యం మరియు ప్రభుత్వానికి ప్రతీకగా నిలిచే సూర్యభగవానుడు తన గమనాన్ని మార్చుకోబోతున్నాడు. తన సొంత రాశి అయిన సింహరాశి నుండి తన మిత్రుడైన బుధుడి రాశి అయిన కన్యారాశిలోకి తన ప్రయాణాన్ని ప్రారంభించనున్నాడు. ఈ ముఖ్యమైన గ్రహమార్పు రెండువేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ నెల పదిహేడవ తేదీల జరిగి సరిగ్గా నెల రోజుల పాటు అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు సంచరించనున్నాడు. ఈ నెల రోజుల కాలంలో సూర్యుని యొక్క ప్రభావం అన్ని రాసుల వారిపైన విభిన్న రీతులలో ఉంటుంది. ఈ క్రమంలో శుక్రుడు అధిపతిగా ఉండే Vrushabha rashi జాతకులపై ఈ కన్యారాశి సూర్యసంచారం ఎలాంటి ప్రభావాలని చూపబోతుందో వివరంగా పరిశీలిద్దాం. Vrushabha rashi జాతకులకు సూర్యుడు మీ రాశి నుండి ఐదవ స్థానంలో అనగా పంచమ స్థానంలో సంచరించబోతున్నాడు. ఈ పంచమ స్థానానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పుత్రస్థానం, పూర్వ పుణ్యస్థానం, ప్రేమ వ్యవహారాల స్థానం, సృజనాత్మకత, వినోదం, తెలివితేటలు మరియు ఊహాజనిత వ్యాపారాలకు అంటే స్పెక్యులేషన్కు సంబంధించిన స్థానంగా పరిగణిస్తారు. గ్రహరాజు అయిన సూర్యుడు అగ్నితత్వంతో, అధికార గుణంతో ఈ సున్నితమైన భావస్థానంలోకి ప్రవేశించడమనేది మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఇది ఒక విధంగా మీలోని సృజనాత్మకతను, నాయకత్వ లక్షణాలను వెలికితీసినప్పటికీ మరోవైపు మీ సంబంధాలలో, ముఖ్యంగా ప్రేమ, ఆప్యాయతలకు సంబంధించిన విషయాలలో కొన్ని కఠినమైన పరీక్షలను కూడా ఎదుర్కొనేలా చేస్తుంది. ఈ నెల రోజుల కాలం మీ జీవితంలోని అనేక రంగాలలో మిమ్మల్ని జాగరూకతతో, సంయమనంతో వ్యవహరించమని హెచ్చరిస్తోంది. ముఖ్యంగా మీ వ్యక్తిగత సంబంధాలు, ప్రేమ వ్యవహారాల విషయానికి వస్తే ఈ గోచారం కొంత సవాలుగా మారే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో లేదా మీరు ఇష్టపడే వ్యక్తితో సంబంధాలు కొంత క్లిష్టంగా మారవచ్చు. సూర్యుడు అహంకారానికి ప్రతీక. పంచమ స్థానంలో సూర్యుని సంచారం మీలో అహంభావాన్ని, ఆధిపత్య ధోరణిని పెంచే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మీ భాగస్వామి మనసును అర్థం చేసుకోకుండా మీ అభిప్రాయాలనే వారిపై రుద్దడానికి ప్రయత్నించవచ్చు. చిన్న చిన్న విషయాలకే అభిప్రాయభేదాలు రావడం, వాటిని అనవసరంగా పెద్దవిగా చేసుకోవడం జరగవచ్చు. మాటల తీవ్రత పెరిగి ఒకరినొకరు నిందించుకునే స్థాయికి వెళ్లే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీ భాగస్వామికి తగినంత గౌరవమివ్వడం, వారి మాటలను ఓపికగా వినడం చాలా అవసరం. మీ ప్రవర్తన కారణంగా బంధంలో ఏర్పడే చిన్నపాటి చీలికలు భవిష్యత్తులో పెద్ద సమస్యలకు దారితీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. మీ సంబంధంలో ప్రేమ కంటే అహానికి ప్రాధాన్యత ఇస్తే అది మీ వృత్తిపరమైన మరియు సామాజిక ప్రతిష్టకు కూడా భంగం కలిగించవచ్చు. ఇంట్లో ఉండే అశాంతి మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీసి దాని ప్రభావం మీరు పనిచేసే చోట కూడా కనిపించవచ్చు.
ఇక వృత్తి జీవితంలో కూడా ఇదే విధమైన జాగ్రత్త అవసరం. మీ సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు కూడా సంయమనం పాటించడం చాలా ముఖ్యం. మీ ఆలోచనలు, ప్రణాళికలు గొప్పవిగా ఉండవచ్చు, కానీ వాటిని ఇతరులపై బలవంతంగా రుద్దడానికి ప్రయత్నించవద్దు. జట్టుగా పనిచేసే చోట అందరి అభిప్రాయాలను గౌరవించడం చాలా అవసరం. మీలో పెరిగే ఆధిపత్య ధోరణి, అన్నీ నాకే తెలుసు అనే భావన సహోద్యోగులకు మీపై వ్యతిరేకతను పెంచవచ్చు. ఇది కార్యాలయంలో అనవసరమైన వివాదాలకు, గ్రూప్ రాజకీయాలకు దారితీస్తుంది. ఇది మీ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపడమే కాకుండా మీ పై అధికారుల దృష్టిలో మీ పట్ల సదభిప్రాయం తగ్గడానికి కారణం కావచ్చు. అందువల్ల ఈ సమయంలో వీలైనంతవరకు వివాదాలకు దూరంగా ఉంటూ అందరితోనూ సామరస్యపూర్వకంగా మెలగడం శ్రేయస్కరం. ఆరోగ్యపరంగా కూడా ఈ గోచారం కొన్ని హెచ్చరికలు జారీ చేస్తుంది. పంచమస్థానం సంతానాన్ని సూచిస్తుంది. సూర్యుడు ఉష్ణకారకుడు కాబట్టి ఈ సమయంలో మీ పిల్లల ఆరోగ్యం పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారికి జ్వరం, కడుపునొప్పి, అజీర్ణం లేదా ఇతర ఉష్ణ సంబంధిత అనారోగ్యాలు సంభవించే అవకాశం ఉంది. వారి ఆహార విహారాల విషయంలో జాగ్రత్తగా ఉండడం, వారు ఆడుకునేటప్పుడు తగిన పర్యవేక్షణ ఉంచడం చాలా అవసరం. అలాగే మీ స్వంత ఆరోగ్యం విషయంలో కూడా అజాగ్రత్త పనికిరాదు. ముఖ్యంగా జీర్ణవ్యవస్థ, గుండె, వెన్నుముకకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి, కోపం వంటివి శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతాయని గ్రహించి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అయితే ఈ గోచారంలో అన్ని ప్రతికూలాంశాలే లేవు. వృత్తిపరంగా కొన్ని సానుకూల ఫలితాలు కూడా ఉన్నాయి. మీలో దాగి ఉన్న సృజనాత్మకత, తెలివితేటలు ఈ సమయంలో బాగా వెలికిలోకి వస్తాయి. మీరు చేపట్టే కొత్త పనులు, ప్రాజెక్టులలో మీ నైపుణ్యాన్ని ప్రదర్శించి అందరి మన్ననలు పొందుతారు. మీ ఆలోచనలకు, వ్యూహాలకు పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. దీనివల్ల వృత్తిపరంగా కొన్ని లాభాలు, పురోగతిని ఖచ్చితంగా ఆశించవచ్చు. అయితే ఆర్థిక విషయాలలో, ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పంచమస్థానం ఊహాజనిత వ్యాపారాలకు సంబంధించినది. కాబట్టి ఈ సమయంలో స్టాక్ మార్కెట్, ట్రేడింగ్ వంటి వాటిపై ఆసక్తి పెరగవచ్చు. కానీ సూర్యుని ప్రభావం వల్ల కలిగే అతివిశ్వాసం మిమ్మల్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా ప్రేరేపించవచ్చు. ఎటువంటి లోతైన పరిశోధన లేకుండా ఎవరో చెప్పిన మాటలు వినిపెట్టే పెట్టుబడులు తీవ్రమైన ఆర్థిక నష్టాలకు దారితీసే ప్రమాదం ఉంది. మీ నిర్లక్ష్యం కారణంగా సంపాదించిన ధనాన్ని కోల్పోకుండా చూసుకోవాలి. ప్రతిగా ఏ పెట్టుబడి పెట్టే ముందు అనుభవిజ్ఞుల సలహా తీసుకోవడం చాలా ఉత్తమం. ఉద్యోగంలో మార్పు లేదా బదిలీ కోసం ఎదురుచూస్తున్న Vrushabha rashi జాతకులకు ఈ కాలం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మార్పు మీ కెరియర్ అభివృద్ధికి కూడా దోహదపడుతుంది. అయితే ఈ ప్రక్రియ సాఫీగా జరగాలంటే మీరు మీ పై అధికారులతో సత్సంబంధాలను కొనసాగించడం చాలా కీలకం.
మీ ప్రవర్తన, మీ మాటతీరు వారిని ఏమాత్రం నొప్పించకుండా చూసుకోవాలి. మీలో పెరిగే అహంభావం వారిని మీకు దూరం చేసే ప్రమాదం ఉంది. వారి సలహాలను, సూచనలను వినయంగా స్వీకరించి గౌరవించడం ద్వారా మీరు వృత్తిపరంగా అనేక ప్రయోజనాలను పొందగలరు. వారి మద్దతు ఉంటేనే మీ మార్పు ప్రగతిదాయకంగా మారుతుందని గుర్తుంచుకోండి. కుటుంబ జీవితంలో శాంతి, సామరస్యం కాపాడుకోవడం ఈ నెలలో మీకు పెద్ద సవాలుగా మారే అవకాశం ఉంది. కేవలం జీవిత భాగస్వామితోనే కాకుండా ఇతర కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. మీ మాటలలో కఠినతం పెరగడం, ప్రతి విషయంలోనూ మీ ఆధిపత్యాన్ని ప్రదర్శించాలని చూడడం కుటుంబంలో ప్రశాంత వాతావరణాన్ని దెబ్బతీస్తుంది. ప్రతి ఒక్కరికి వారి సొంత అభిప్రాయాలు, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటాయని మీరు గ్రహించాలి. అందరినీ మీ నియంత్రణలో ఉంచుకోవాలని ప్రయత్నించడం సంబంధాలను దెబ్బతీస్తుంది. అనవసరమైన వాదనలకు దిగి మాట జారి తర్వాత బాధపడడం కంటే మౌనంగా ఉండటం మేలు. ప్రతి ఒక్కరి వ్యక్తిగత పరిధిని గౌరవించడం ద్వారా కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోవచ్చు. మొత్తం మీద Vrushabha rashi వారికి సూర్యుని కన్యారాశి సంచారమనేది ఒక ఆత్మ పరిశీలన కాలాన్ని సూచిస్తోంది. ఈ సమయంలో మీ ఆహాన్ని నియంత్రించుకోవడం, సంబంధాలకు విలువ ఇవ్వడం, ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. ఈ సవాళ్లను అధిగమించడానికి, మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా మరియు ధ్యానం వంటివి అద్భుతంగా సహాయపడతాయి. ప్రతిరోజు కొంత సమయం ప్రాణాయామం, ధ్యానం చేయడం వల్ల మీ మనసులోని ఆందోళన, కోపం, ఒత్తిడి తగ్గి ప్రశాంతత చేకూరుతుంది. ఇది మీరు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన మానసిక స్పష్టతను ఇస్తుంది. అలాగే సూర్యభగవానుని అనుగ్రహం కోసం ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యనమస్కారాలు చేయడం, గాయత్రీ మంత్రాన్ని జపించడం, ఆదిత్య హృదయం పారాయణం చేయడం వంటివి చేయడం వల్ల ప్రతికూల ప్రభావాల తీవ్రత తగ్గుతుంది. ఆదివారాల్లో గోధుమలు, బెల్లం వంటివి పేదలకు దానం చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నెల రోజుల కాలాన్ని ఒక పరీక్షగా కాకుండా మిమ్మల్ని మీరు మెరుగుపర్చుకోవడానికి, మీ సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి లభించిన ఒక అవకాశంగా భావించి ఓపికతో, అవగాహనతో ముందుకు సాగితే ఈ గోచారం ముగిసేనాటికి మీరు మరింత పరిణతి చెందిన వ్యక్తిగా నిలుస్తారు.